కాజులూరు మండలంలో పల్లిపాలెం గ్రామంలో కొలువై ఉన్న శ్రీ చింత పోలేరమ్మ అమ్మవారు ఆలయ పురాణ నిర్మాణానికి సంబంధించి భూమి పూజ మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. అండ్రంగి వాస్తవ్యులు బ్రహ్మశ్రీ సంగమేశ్వర సురేష్ కుమార్ శర్మ బ్రహ్మత్వంలో శైవాగమ పండితులచే భూమి పూజ పూజలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ పూజలలో గ్రామస్తులు చింతపల్లి రామచల్లారెడ్డి, గంధాలమ్మ దంపతులు పీటల మీద కూర్చుని పూజలు చేశారు. గణపతి పూజ, పుణ్యాహవచనం, వాస్తు పూజ, వాస్తు శాంతి హోమాలు తదితర పూజా కార్యక్రమాలను శాస్త్రయుక్తంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రముఖ సిద్ధాంతి కాజులూరి రవిశంకర్ రెడ్డి, స్థానిక నాయకులు సిద్ధార్థ సుబ్బారెడ్డి, మదన పంతుల సత్యనారాయణమూర్తి, రాయుడు భాస్కర్రావు మాట్లాడుతూ ఆలయ నిర్మాణానికి గ్రామస్తులందరూ సహకరించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ ప్రతినిధులు, గ్రామ పెద్దలు, యువత, పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు పాల్గొన్నారు.
జ్వరం హర సార్థకరమణ స్వాహ స్వాహ. ఓం హ్రీం శీతలే శీతలే హ్రీం శీతలే శీతలే స్వర్గానాం వినాశ వినాశ రామ సమేత సమేతంతే ఛేదయ ఛేదయ జ్వరం హర సార్ధ గురం హర స్వాహ స్వాహ ఛేదయ జ్వరం హర సార్ధ గురం హర స్వాహ స్వాహ. ఓం హ్రీం శీతలే శీతలే స్వర్గానాం వినాశ వినాశ రామ సమేత సమేతంతే ఛేదయ ఛేదయ జ్వరం హర సార్ధ గురం హర స్వాహ స్వాహ. ఓం హ్రీం శీతలే శీతలే స్వర్గానాం వినాశ వినాశ రామ సమేత సమేతంతే ఛేదయ ఛేదయ జ్వరం హర సార్ధ గురం హర స్వాహ స్వాహ. ఓం హ్రీం శీతలే శీతలే స్వర్గానాం వినాశ వినాశ రామ సమేత సమేతంతే ఛేదయ ఛేదయ జ్వరం హర సార్ధ గురం హర స్వాహ స్వాహ. ఓం హ్రీం శీతలే శీతలే స్వర్గానాం ఓం హ్రీం శీతలే శీతలే స్వర్గానాం వినాశ వినాశ రామ సమేత సమేతంతే.
ముహూర్తం చేయడానికి యాజమానుల చేత లోపలికి వెళుతున్నారు. 6:54 సుముహూర్తము అమ్మవారి యొక్క శంకుస్థాపన సమయం. అదిగో వాస్తుహోమం.
నమః. ఓం
నమస్కారం.
స్వామి.
మీరు నీరు నేను గుద్దుకుని శంకుని.
అమ్మా అందరూ కూడా గమనించాలి. లోపలికి వచ్చి ఆ ఇటుకల మీద అవతల కాక శంకు దగ్గర పోసుకోండి, కింద పోయండి. అలాగే బంగారం మేడం మైక్ తీశాను బాబు. అయ్యా సిద్ధాంతి గారు.
ఓం శాంతి శాంతి శాంతి.
ఉంది ఆ గ్రామం అంత ధనధనాభివృద్ధి కలుగుతుంది అని వీరోక్తి. ఎందుకని అంటే వారందరూ కూడా నిత్యము లేచి సంధ్యావందనము, మంత్రధ్వని చేయడం వలన ఆ యొక్క మంత్ర ప్రభావము గ్రామం చుట్టూ ఉంటూ ఆ గ్రామాన్ని రక్షిస్తూ ఉంటుందట. అందుకనే అగ్రహారము అని అనేవారు. ఎందుకని అంటే ఆ బ్రాహ్మణులందరినీ కూడా గ్రామస్తులందరూ కూడా పోషించేవారు. వారందరూ చేసే జపము, వారు ఉపయోగించే మంత్రధ్వని, మంత్ర వేద మంత్రపఠనము ఏదైతే ఉందో సస్య శ్యామలాన్ని కలిగింపజేస్తుంది, ఉపద్రవాలు రాకుండా రక్షిస్తుంది.
దశ ఏకాదశ ద్వాదశ.
అయ్యా ఓం ఓంకార
సర్వం వై పూర్ణాహుతిః
సర్వమేవాప్నోతి
అతో ఇయం వై పూర్ణాహుతిః స్యామేవ ప్రజ.
అస్యామేవ.
మాత్రే నమః. ఇక్కడ ఈ చింతాపోలేరమ్మ వారు ఎప్పుడు వెలిసారో ఏంటో కూడా మాకు ఎప్పుడు తెలియదు. అయితే మేము చిన్నప్పటి నుండి ఇక్కడ అమ్మవారు మా పొలం కూడా పక్కనే కాబట్టి చింతాపోలేరమ్మ గుడి దగ్గరికి వెళ్ళడం, అక్కడ ఏదో కాసేపు ఆడుకోవడం ఇలాంటివి జరిగేవి ఉండి. అలాంటిది ఈ కాలక్రమంలో ఏమైందంటే ఈ గుడి తర్వాత కొంతకాలానికి ఏదో మళ్ళీ పునరుద్ధరించారు. ఆ పునరుద్ధరించినటువంటి కార్యక్రమం చేశారు తప్ప కానీ విగ్రహాన్ని మట్టుకు మాత్రం మార్చలేదు. ఆ విగ్రహం ఇప్పుడు శిథిలం అయిపోయి కాస్త కొట్లిపోయి మొత్తం మీద అంతా కాస్త జీర్ణం అయిపోయి పరిస్థితికి వచ్చేస్తుంది. 2 సంవత్సరాల నుంచి మేము ఈ కార్యక్రమాన్ని చేయాలని చెప్పేసి ఈ కుర్రోళ్ళందరికీ చెప్పడం, వాళ్ళు ఏంటంటే చూద్దాం చూద్దాం అని చెప్పేసి ఏదో మొత్తం మీద ఆ సంకల్పం ఇప్పటికీ రూపం దాల్చింది. ఈ రూపం దాల్చిన తర్వాత ఏంటంటే మొన్న జీర్ణోద్ధరణ చేయడం, ఈవేళ శంకుస్థాపన కార్యక్రమం కూడా చాలా ఘనంగా జరిగింది. గ్రామస్తులంతా కూడా చాలా ముందుకు వచ్చారు. అలాగనే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే ఇప్పుడు కావలసింది అమ్మవారి కరుణలాగా ఉంది. అమ్మవారి కరుణకి మటుకు మాత్రం ఏంటంటే విగ్రహానికి ఈ గుడికి సంబంధించినటువంటిది ధనం కావాలా. ఆ ధనం అన్నటువంటిది ఏంటంటే గ్రామస్తులంతా కూడా సహకరించి తలోచి చేసి ఈ ఆలయాన్ని పునర్నిర్మిస్తారని చెప్పేసి దానికి దాతలందరూ కూడా ముందుకు వచ్చి ఈ సహకారం ఇస్తారని చెప్పేసి గ్రామస్తులందరినీ కోరి మరీ మరీ ప్రార్థిస్తున్నాను.
శ్రీమాత్రే నమః. గ్రామస్తులకు భక్త మహాదులందరికీ కూడా విజ్ఞప్తి. మరి చింతా పోలేరమ్మ వారి యొక్క జీర్ణోద్ధరణ కార్యక్రమం చేసుకుని వారం రోజులు కాకుండానే మరలా దేవాలయ నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమానికి కమిటీ సభ్యులు, అలాగే గ్రామస్తులు, అలాగే పీఠ మీదకి వచ్చిన యాజమానులందరూ కూడా సమసిద్ధమై విశేషంగా చింతా పోలేరమ్మ వారి యొక్క ప్రతిష్టా కార్యక్రమానికి సంకల్పం చేస్తూ ఆర్మాన దేవాలయ నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమం ఈ రోజున మరి ఎంతోమంది భక్తులందరూ కూడా విచ్చేసి కార్యక్రమం వైభవపేతంగా చేసుకుని
పల్లిపాలెం గ్రామ ప్రజలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ యొక్క మన గ్రామ దేవత కార్యక్రమంలో శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నాం. గ్రామస్తులందరూ కూడా మన సొంత గృహంలో భావించి గ్రామ దేవత అంటే మన సొంత ఇంటి ఆడపడుచుతో సమానం కాబట్టి అందరూ కూడా మన సొంత ఇల్లులాగే ఈ కార్యక్రమంలో పాల్గొని అన్ని విధాల సహకారాలు అందించి అందరూ ఈ నిర్మాణాన్ని త్వరితగతిని పూర్తి చేస్తారని మనసారా కోరుకుంటున్నాం.
కృతబుద్ధిన్ సకలాంధ్రభూతల విభుండేయైన గానిమ్ము తచ్చతురంభోనిధి సర్వమధ్యవసుధా సమ్రాట్యగానిమ్ము దీపిత కళ్యాణ మహామనోజ్ఞము భవద్దీక్షా శశిజ్యోత్స్న సంప్లుతమై కాసిన గాదె రేణి వెలుగుల్లోకైక దీపాంకురా. అమ్మవారు ఎటువంటిదంటే లోకానికి ఒక దీపం లాంటిది. ఆవిడ కరుణ వల్లే ఈ రాజులైనా సమస్త రాజ్యాలు పరిపాలించిన వాళ్ళైనా ఆవిడ యొక్క కరుణ ఉంటే అద్భుతంగా రాణిస్తారు. మా చింతాపోలేరమ్మ అటువంటి కరుణా దృష్టిలు గలది. గ్రామం విడిచిపెట్టి వెళ్ళేటప్పుడు ఇక్కడ నమస్కరించుకుని పెడతాం. తిరిగి వచ్చేప్పుడు అమ్మ జాగ్రత్తగా తిరిగి వచ్చామని మళ్ళీ నమస్కారం చేసి పెడతాం. ఇది గొప్ప సంస్కారం. గ్రామంలో కుల మత ఏ స్త్రీ పురుష ఈ భేదం లేకుండా అందరూ అర్చించే దేవత ఎవరంటే చింతాపోలేరమ్మ తల్లి. ఎప్పుడో శతాబ్దాల నాటి ఆ విగ్రహం శిథిలమైపోవడంతో ఇప్పుడు కొత్త విగ్రహాన్ని పునఃప్రతిష్ఠించుకుందుకు, కొత్త ఆలయాన్ని నిర్మించుకుందుకు గ్రామస్తులందరూ సంకల్పించారు. ఇది ఎంతో గొప్ప గ్రామానికి ప్రతిష్ట. మా అందరికీ సంతోషం. స్వస్తి.